ముంబై ఇండియన్స్ జట్టు మరొకసారి ఈ టోర్నమెంట్లో ఓటమిని చవిచూసింది. కేవలం ఈ సీజన్ మొత్తం మీద 3 మ్యాచ్లే గెలిచిన రోహిత్ శర్మ అలాగే హార్దిక్ పాండ్యా సేన ముంబై ఇండియన్స్ జట్టు మరొకసారి ప్లే ఆఫ్ ఆశలను చాలా సంక్లిష్టం చేసుకుంది. అయితే ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు సీనియర్ స్టార్ ఆటగాడు అలాగే మాజీ ముంబై ఇండియన్స్ కెప్టెన్ రోహిత్ శర్మ స్పందిస్తూ ఏమన్నాడంటే, మేము ఈరోజు అత్యంత దారుణంగా ప్రదర్శన చేశాం. అదే సమయంలో ప్రత్యర్థి జట్టు బౌలర్ సందీప్ శర్మ చాలా అద్భుతంగా రాణించాడు. అతని బౌలింగ్ స్టైల్ చూస్తుంటే నాకే ముచ్చటేసింది. ఇక మా బ్యాట్స్మెన్స్లో నేహాల్ అలాగే తిలక్ ఇద్దరూ కూడా బాగా రాణించారు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సీజన్లో దాదాపుగా 50% మ్యాచ్లను మేము పూర్తి చేసుకున్నాం. ఇంకా కూడా యువ ఆటగాళ్ళకి కానీ ఆడే ప్రొఫెషనల్స్కి కానీ పిచ్ని అంచనా వేయటం, అలాగే బౌలర్స్ను అంచనా వేయటం, బ్యాటింగ్ సరిగ్గా చేయకపోవటం ఎందుకు జరుగుతుందో అర్థం కావటం లేదు. ఎప్పుడూ కూడా క్రికెట్ అనేది మూలాల మీద నడుస్తూ ఉంటుంది. మనం ఏవి కూడా రాకెట్ సైన్స్ లాగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కొంతవరకు మనలో మనమే మంచిగా ముందడుగు వేస్తే చాలు. బేసిక్స్ తెలుసుకోవాలి. బేసిక్స్ తెలుసుకుంటేనే ఆటగాళ్ళు బాగా రాణించగలరు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మేము కనీసం ఆ ఆటకు కూడా ఈరోజు ప్రిపేర్ కాకుండానే దిగాం. పిచ్ బాగాలేదు, లేకపోతే ఇలాగ స్లో అయింది, అలాగ ఫాస్ట్ అయిందని నేను చెప్పను. కానీ ఆటగాళ్ళు మాత్రం అన్ని విభాగాల్లో తిరిగి రాణించాలి. దురదృష్టం ఏంటి అంటే, ఇది కనుక సీజన్ స్టార్టింగ్లో కనుక జరిగి ఉండుంటే బాగుండేది. ఇన్ని మ్యాచ్లు ఆడిన తర్వాత కూడా కనీస అనుభవం రాకుండా రాణించలేకపోతున్నా ఉండడం బాధగా అనిపించింది అంటూ వ్యాఖ్యానించాడు.